ప్రార్థన చేసుకునే వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరలోకమందున్న తండ్రి, మహోన్నతుడైన దేవ, నీ యొక్క గొప్ప సన్నిధిలో ప్రభా, నీ యొక్క కుమారుని యొక్క శిలువ బలియాగం ద్వారా ప్రభా నాయన మాకు దయచేసిన ఆధిక్యతను బట్టి నీకు మరి ఒకసారి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం దేవా. భూమి అందు ప్రభా ఇంకా ఏది దేని అందు ప్రభా నాయన మేము ఆనందించక ప్రభా నాయన నీ అందు ఆనందిస్తానికి మాకు ఇచ్చిన గొప్ప కృపను దయను బట్టి నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాం. అట్టి ఆధిక్యతలోకి మమ్మల్ని అంతకంతకు నడిపిస్తున్నాం నాయన, దాన్ని బట్టి నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క మార్గాల గురించి, నీ యొక్క చిత్తం గురించి ప్రభా నాయన, నీ యొక్క విధానాల గురించి మేము ప్రభా ధ్యానం చేస్తుండగా మరి ఒకసారి నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుతున్నాం దేవా. ఆయన మూలంగా నీ యొక్క వాక్యాన్ని మాకు బోధించండి, మా హృదయాల్ని తెరవండి, హృదయ నేత్రాల్ని తెరవండి. నీ యొక్క వాక్యాన్ని మా హృదయాంతరంగాల్లో వెలిగింపజేసి దాని యొక్క వెలుగులో ప్రభా మేము నడుచున్నట్లు నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. సో కొంతకాలంగా మనము మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడై ఉన్నాడు కనుక మనమును పరిశుద్ధులై ఉండాలి అన్న విషయాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. దేవుడు మనల్ని సృష్టించింది, మనల్ని రక్షించింది, దాని వెనకాల ఉద్దేశము ఏంటి అంటే మనం దేవునికి విధేయులుగా జీవించినట్లు దేవుడు మనల్ని సృష్టించి ఉన్నాడు. కానీ మానవుడు పడిపోయినా కూడా తన కుమారుని యందు మనల్ని రక్షించి ఆయన ఆయన యొక్క ఆజ్ఞలకు మన విధేయులుగా జీవించాలని దేవుడు మనల్ని క్రీస్తులో రక్షించి ఉన్నాడు. సో విధేయత అనేది మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయము. దేవుని ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తాము, దానికి విధేయులుగా మనం ఉంటాం అనేది అది ప్రధానమైన విషయము అన్నది మన జీవితంలో మనం గ్రహించాలి. మానవ కోటి యొక్క విధి ఏంటి అంటే మనం దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తాం అనేది మానవ కోటి యొక్క విధి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో మన జీవితంలో మనం గ్రహించాలి అంటే మన రక్షణ యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మనము దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయులుగా భూమి మీద మనం జీవించవలసి ఉన్నది. ఆయన యొక్క ఆజ్ఞలు మన దేవుడైన యెహోవాను పూర్ణాత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో మనం ప్రేమింపవలసి ఉన్నది. అటువలే మన యొక్క పొరుగువారిని మన వలె ప్రేమింపవలసి ఉన్నది. సో అది దేవుని యొక్క ఆజ్ఞ అయి ఉన్నది. కానీ మన జీవితాల్ని మనం చూస్తే పడిపోయిన మానవుడు అట్లాంటి జీవితాన్ని జీవిస్తానికి సాధ్యము. అట్లాంటి పరిస్థితి లేదా అట్లాంటి స్థితి పడిపోయిన మానవుడికి లేదు. కానీ అట్లాంటి స్థితిని దేవుడు ప్రతి ఒక్క విశ్వాసికి, ఎవరైతే క్రీస్తు యందు విశ్వాసం పెడతారో అట్లాంటి స్థితిని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. సో ఆ స్థితిని బట్టి మనము దేవుని చిత్త ప్రకారం జీవించే మార్గంలో మనం నడవలసిన అవసరం ఎంతగానో ఉన్నది, దేవుని ఆజ్ఞలకి విధేయులుగా జీవిస్తాను. సో మనము చూసేమేంటంటే దేవుడు యొక్క కృపను బట్టి ఆయన మనకు ఎంతో కృపలు, ఆయన యొక్క ధన్యతలు దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. అట్టి కృపల ద్వారా, అట్లాంటి ధన్యతల ద్వారా వాటి మీద ఆధారపడి మనం దేవునికి విధేయులుగా జీవించే మార్గంలో మనం నడవలసి ఉన్నది. సో ఈరోజు మనము మన యొక్క దేవుని దేవుని ఆజ్ఞలకి విధేయులుగా జీవిస్తానికి విశ్వాసం యొక్క జాగ్రత్త అయిన ఉపయోగం అన్న విషయాన్ని మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. అంటే దేవునికి విధేయులుగా మనం జీవించవలసి ఉన్నది. కానీ అట్లాంటి విధేయత అనేది మన సొంత బలము, మన సొంత శక్తి, మన సొంత జ్ఞానం మీద ఆధారపడి కాదు. ఎందుకంటే అది సాధ్యం కాదు. కానీ అది విశ్వాసం ద్వారా మనం ఆయనకి విధేయులుగా ఎట్లా జీవించాలి అన్న విషయాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో క్రైస్తవ జీవితం యొక్క ఉద్దేశము ఇందాక మనం చూసినట్టు మన దేవుని ఆజ్ఞలకు విధేయులుగా జీవిస్తాం అన్నది ప్రాముఖ్యమైన విషయం. అంతకుముందు దేవునిలో రాకముందు మనకు నచ్చినట్లు, మనకు అనుకున్నట్టు, మనకు మనం ఇష్టానుసారంగా అలాగే మన ప్రకారం మనం జీవించి ఉన్నాం దేవునిలో రాకముందు. కానీ ఒకసారి మనము క్రీస్తు యందు విశ్వాసం పెట్టిన తర్వాత, క్రీస్తులో మనము నాటబడిన తర్వాత మన జీవితం అనేది మన సొంత జ్ఞానము, సొంత బలము, సొంత శక్తి, సొంత నీతి మీద ఆధారపడింది కాదు. కానీ దేవుడు అన దేవుడు మనకు ఇచ్చిన నూతన జీవితంలో చాలా క్లియర్గా గ్రహించాలి. సో ఒక రెండు వచనాలు మనం చూద్దాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనం.
ఆత్మయే జీవింప చేయుచున్నది.
ఓకే, ఆత్మయే జీవింపజేయుచున్నది. సో సొంత నీతితో ఏమాత్రము దేవుని ప్ర దేవుని చిత్త ప్రకారం జీవిస్తాం సాధ్యం కాదు. శరీరానుసారమైన జీవితము లేకపోతే శరీరము నిష్ఫలం అంటే మన శరీరంతో మనం ఎన్నో మంచి కార్యాలు చేసే ప్రయత్నం చేయొచ్చు, ఎన్నో నీతి కార్యాలు చేసే ప్రయత్నం చేయొచ్చు. కానీ దేవుని దృష్టిలో అవి ఏమాత్రం మనకు పనికిరానివి. అవి మనకు ఎట్లాంటి మేలు చేయవు, ఆత్మీయ మేలు చేయవు అన్న విషయాన్ని ఇక్కడ ప్రభు చూపిస్తున్నాడు. ఇంకో వచనము రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం.
అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైనది కాదు, కాని ఎడల కృప ఇకను కృప కాకపోవును.
ఉమ్, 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 ఉమ్. అదే సో ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే, ఒక మానవుడు దేవునికి ఇష్టడుగా జీవించాలంటే కేవలం దేవుని కృప మీద ఆధారపడియే మనము దేవునికి ఇష్టలుగా జీవించగలుగుతాము, మన క్రియల ద్వారా కాదు. సో ఈ ఈ విషయాన్ని మన జీవితంలో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవునికి విధేయులుగా జీవించాలి, దేవుని చిత్త ప్రకారం జీవించాలంటే చాలామంది వారి యొక్క సొంత శక్తి మీద, సొంత బలం మీద, సొంత జ్ఞానం మీద, సొంత నీతి మీద ఆధారపడి జీవించే ప్రయత్నం చేయొచ్చు. కానీ మనం ఎంతగా మన సొంత ప్రయత్నం మీద, సొంత నీతి మీద ఆధారపడి జీవించినా కూడా అది ఏమాత్రం మనల్ని దేవుని దేవునికి ఇష్టలుగా లేదా దేవునికి అంగీకారయోగ్యంగా చేయదు అన్న విషయాన్ని మన జీవితంలో చాలా క్లియర్గా గ్రహించాలి. ఎందుకంటే మన లోకంలో చూస్తాం, అనేకులు అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక ఫిలాసఫీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మంచి మాట్లాడతాయి, మంచి గురించి చెప్తాయి. అంటే వారి దృష్టిలో మంచి ఏంటి, వారి దృష్టిలో మంచి ఎట్లా చేయాలి, మంచి ఎట్లా మంచిగా ఎట్లా ఉండాలి అనేది లోకంలో ఎన్నో విధానాలు ఉన్నాయి, ఎన్నో ఫిలాసఫీస్ ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి. కానీ దేవుని ప్రకారం, వాక్యం ప్రకారం మనం చూస్తాం ఏంటంటే, మానవుడు తనంతట తాను దేవునికి ఇష్టడుగా, దేవునికి ఇష్టానుసారంగా ఏది కూడా తనంత తాను చేయలేడు అన్న విషయాన్ని దేవుని వాక్యం ఎంతో క్లియర్గా సెలవిస్తుంది. ఎప్పుడు వరకైతే ఒక వ్యక్తి నూతన జన్మ పొంది నూతన సృష్టిగా మార్చబడాడో, ఆ నూతన సృష్టి ద్వారానే మనం చే చే మనము దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించగలుగుతాము, విధేయులుగా జీవించగలుగుతాము అన్న విషయాన్ని మన జీవితంలో చాలా క్లియర్గా గ్రహించాలి. సో అది ఇంత సింపుల్గా అంటే దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు, మనము ఆజ్ఞ ప్రకారం జీవించాలి అన్నది అది కాని పని, అది మనతో కాని పని. సో ఆ విషయాన్ని మొదటగా మన జీవితంలో మనం గ్రహించాలి. ఎందుకంటే మనం పుట్టకతో భూమి మీద పుట్టినప్పుడు మనము ఒక వ్యక్తిగా, ఒక ఇండివిజువల్గా మనం పుట్టట్లేదు. కానీ మనం భూమి మీద పుట్టినప్పుడు మనము మొదటి ఆదాముకి పుడుతున్నాం. దేవుడు మనల్ని ఎప్పుడైతే ఎప్పుడైతే దేవుడు మొదటి ఆదాముని సృష్టించి ఉన్నాడో, మొదటి ఆదాముని దేవుడు నీతిమంతునిగా పరిశుద్ధునిగా సృష్టించి ఉన్నాడు. కానీ తను తను పాపం చేసి దేవునికి విరోధమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. సో భూమి మీద పుడుతున్న ప్రతి మానవుడు ఆ మొదటి ఆదాములో పుడుతున్నాడు, మొదటి ఆదాముతో సంబంధంలో పుడుతున్నాడు. కాబట్టి భూమి మీద ఉన్న ప్రతి మానవుడు దేవునికి విరోధమైన హృదయంతో, విరోధమైన స్థితిలో పుడుతున్నాడు. సో ఆ మొదటి ఆదాము నుండి పొందిన స్వభావం మనందరిలో పుట్టక నుండి ఉన్నది. కాబట్టి అట్లాంటి స్వభావంతో మానవుడు ఏమాత్రము దేవునికి అంగీకారయోగ్యంగా జీవించలేడు అన్న విషయాన్ని మన జీవితంలో మనం గ్రహించాలి.
చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం.
ఏమనగా మనమికను పాపమునకు దాసులం కాకుండునట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడెనని.
ఉమ్, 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 ఉమ్. ఓకే, చూడండి, ప్రాచీన స్వభావం. ప్రాచీన స్వభావం అంటే ఏంటి? ఏ స్వభావాన్ని అయితే మనము మొదటి ఆదాము నుండి పొంది ఉన్నాం. సో భూమి మీద ఉన్న ప్రతి మానవుడిలో ఒక స్వభావం ఉన్నది, ఒక ఒక ప్రిన్సిపల్ ఉన్నది, లేకపోతే నేచర్ ఉన్నది. అది మనకు పుట్టక నుండి వస్తుంది. అంటే పుట్టక నుండి మానవుడు ఎందుకు దేవుణ్ణి, దేవుని చిత్తాన్ని, అలాగే భూమి ఆకాశాలను సృజించిన దేవుణ్ణి పట్టించుకోకుండా ఎందుకు జీవిస్తాడు? అలాగే తన సొంత ఇష్టము, సొంత ఆలోచన, సొంత చిత్త ప్రకారం ఎందుకు జీవిస్తాడంటే, మొదటి ఆదాము యొక్క విరోధ భావము, స్వభావము ఏదైతే మొదటి ఆదాములో ఉన్నదో ఆ స్వభావం ప్రతి మానవుడికి వస్తుంది, ప్రాచీన స్వభావం. సో భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు ప్రాచీన స్వభావంతో పుడుతున్నాడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. సో ఆ ప్రాచీన స్వభావంతో మనం దేవుని ఆజ్ఞల్ని చేయలేం. ఆ ప్రాచీన స్వభావంతో మనం దేవునికి ఇష్టలుగా జీవిస్తాం అనేది అసాధ్యం. సో ఆ ప్రాచీన స్వభావం యొక్క విధా విధానం ఎట్లా ఉంటుంది అంటే, చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిదో వచనం.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు.
ఓకే, సో చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా డిఫరెన్స్ ఉన్నది. సరే, భూమి మీద రెండు రకాల మనుషులు ఉంటారు, శరీరానుసారులు, ఆత్మానుసారులు. ఓకే, సో భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు శరీరానుసారమైన వాడు. అంటే శరీరం గురించి ఆలోచిస్తాడు, ఈ లోకం గురించి ఆలోచిస్తాడు, ఈ జీవితం గురించి ఆలోచిస్తాడు, దేవుని గురించి ఆలోచించడు, తన ఆత్మ గురించి ఆలోచించడు, నిత్యత్వం గురించి ఆలోచించడు. శరీరానుసారులు శరీరానుసారమైన విషయాల మీద మనసు ఉంచుతారు. నెక్స్ట్.
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు
ఓకే, శరీరానుసారమైన మనసు మరణం.
మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది.
అలాగే శరీరానుసారమైన మనసు. ఓకే, సో చూడండి, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది.
అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఎంత మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు.
Okay, so first of all ఇది మన జీవితంలో చాలా క్లియర్గా దీవించాలి. ఓకే, సో నేను దేవునికి దేవు దేవుడు నాతో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, సో నేను దాని ప్రకారం జీవిస్తాను అన్ అంటాం అనేది మానవుడికి సాధ్యం కాదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రహించాలి ఏంటంటే, మానవుడు శరీర స్వభావం కలిగిన వాడు, మానవుడు ప్రాచీన స్వభావం కలిగిన వాడు. సో మన స్వభావమే దేవునికి విరోధమైనది.
ఓకే, మన స్వభావంతో మన హృదయంతోనే మనం దేవుణ్ణి ఇష్టపడం. దేవుడు అంటే మనకి ఇష్టత ఉండదు. దేవునితో విరోధ భావం ఉన్నది. దేవుని ఆజ్ఞలకి దేవుని చిత్తానికి మనలో ఒక విరోధ భావం ఉన్నది. సో మన స్వభావమే దేవునికి విరోధంగా ఉంటే మనంతట మనం దేవునికి ఇష్టలుగా ఎట్లా జీవిస్తాం? అలాగే మనంతట మనం ఎట్లా దేవుని ఆజ్ఞల ప్రకారం జీవిస్తాం? దేవుని చిత్తాన్ని ఎందుకు పట్టించుకుంటాం? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రహించాలి ఏంటంటే మనంతట మనము దేవుని యొక్క ఆజ్ఞల్ని నెరవేర్చలేము అన్న విషయము మనకు క్లియర్ కావాలి. ఒక ఎగ్జాంపుల్ మనం ఎప్పుడు చూస్తాం, ఆది కాండంలో మనం చూస్తాం. ఆది కాండం నాలుగో అధ్యాయంలో ఏబేలు ఇంకా కయీను దేవుని దగ్గరికి అర్పణలు తీసుకొస్తారు. సో ఆది కాండం నాలుగో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చూస్తే,
కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకి మిక్కిలి కోపం వచ్చి.
ఓకే, సో సో దేవుడు ఏం చేశాడు? కయీనుని కయీను యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు. అంటే అదేంటి, కయీను దేవుని దగ్గరకు వచ్చాడు, దేవుని దేవునికి అర్పణలు అర్పించాడు, దేవుడు అంగీకరించాలి కదా. ఓకే, తను దేవుని దేవునితో దేవుని దగ్గరకు వచ్చాడు, దేవునికి అర్పణలు అర్పిస్తున్నాడు. సో దేవుడు తనను అంగీకరించాలంటే, కానీ అక్కడ వాక్యం ఏమంటుంది? కయ్యూన్ని కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు అని అంటాడు. ఎందుకు అంగీకరించలేదు? కయీను తన యొక్క ప్రాచీన స్వభావంతో, ఓకే, తన శరీరానుసారమైన స్వభావంతో దేవునికి దేవునికి ఇష్టడుగా అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. ఓకే, తనను తాను దేవునికి అంగీకారయోగ్యంగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మొదటి ఆదాముకు పుట్టిన ప్రతి మానవుడు, అంటే భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు తనంతట తాను దేవునికి అంగీకారయోగ్యమైనది ఏది చేయలేడు. పైకి నువ్వు ఎంత మంచిగా ఉండవచ్చు, ఎంత మంచి చేయొచ్చు, కానీ అది దేవుడు ఏమాత్రం దాన్ని అంగీకరించాడు. సో ఇక్కడ కయ్యూని చూస్తూ ఉంటే ఏం తప్పు చేస్తున్నట్టు కనబడట్లేదు, కానీ తన స్వభావం దేవునికి విరోధమైనది, అది ప్రాచీన స్వభావము, అది శరీరానుసారమైన స్వభావం కాబట్టి దేవుడు తనను తిరస్కరిస్తున్నాడు. సో ఈ ఈ విషయం మన జీవితంలో మొదటగా గ్రహించ.